శ్రీమన్మహాభారతము 315వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆదిపర్వము 199వ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, పాండవులు ద్రౌపది వారి యొక్క వివాహం అయిన తర్వాత శ్రీకృష్ణ భగవానుడు వారికి అనేకమైనటువంటి అద్భుతమైనటువంటి కానుకలను పంపించగానే ధర్మరాజు చాలా సంతోషించి శ్రీకృష్ణ భగవానుడిని సంతోషపరచటం కోసమని వాటన్నింటినీ స్వీకరించాడు. సరే, ఇక ఆ తర్వాత ఈ స్వయంవరానికి వచ్చి వెళ్ళిపోయినటువంటి రాజులందరికీ ద్రౌపదీ వివాహము పంచపాండవులతో జరిగింది అన్న విషయం ఆ సమాచారం తెలిసిపోయింది. ధనుస్సుతోని ఏన తత్ ధనురాదాయ లక్ష్యం విద్ధం మహాత్మన సో అర్జునో జయతాం శ్రేష్ఠ మహాబాణధనుర్ధరః. ధనుస్సుతో లక్ష్యాన్ని భేదించినటువంటి వాడు అతడే అర్జునుడు. ధనుర్విద్యలో శ్రేష్ఠుడైనటువంటి ఆ అర్జునుడే స్వయంవరములో లక్ష్యాన్ని భేదించాడు. సవ్యసాచి అయినటువంటి ఆ అర్జునుడే స్వయంవరములో లక్ష్యాన్ని భేదించాడు అన్న విషయం అందరికీ తెలిసిపోయింది. అంతేకాదు, మద్రరాజైనటువంటి శల్యుడిని ఎత్తి పడవేసినటువంటి వాడు మరెవ్వరో కాదు, భీమసేనుడే. మొత్తం శత్రువులందరినీ కోపముతో చెట్లతో బెదిరించినటువంటి వాడు భీమసేనుడే అన్న విషయము తెలిసింది. బ్రాహ్మణ వేషాల్లో వచ్చి ప్రశాంతముగా స్వయంవర మండపములో కూర్చున్నటువంటి వారందరూ పాండవులే అని రాజులందరికీ తెలిసిపోయి ఆశ్చర్యపడ్డారు.
అయితే పుత్రులతో కలిసి కుంతీదేవి లక్క ఇంటిలో కాలిపోయింది అని విన్నటువంటి ఆ రాజులందరికీ వీరంతా మళ్ళీ తిరిగి బ్రతికారు అని తెలిసిన తర్వాత ఈ ధృతరాష్ట్రుడు చేసినటువంటి క్రూర కర్మను పురోచనుడిని పంపించి లాక్షాగృహాన్ని దహింపచేసి పంచపాండవులను కుంతీదేవిని చంపే ప్రయత్నము చేసినటువంటి ధృతరాష్ట్రుడిని భీష్ముడిని కూడా రాజులందరూ అధిక్షేపించారు. ధృతరాష్ట్రుడు ధార్మికులైనటువంటి ధర్మాత్ములైనటువంటి పాండవులను తల్లితో సహా చంపే ప్రయత్నం చేశాడు అని అందరూ అనుకున్నారు. సరే, ఇది ఇట్లా జరిగిన తర్వాత కర్ణుడు శకుని వీరిద్దరూ ధృతరాష్ట్రుని కుమారులందరితో అంటే దుర్యోధనాదులందరితో కలిసి ఇక మంత్రాంగాన్ని సాగించటం మొదలుపెట్టారు. అందులో భాగంగా శకుని ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ ధృతరాష్ట్ర కుమారులారా, ఒక శత్రువునేమో దుర్బలునిగా చేయవచ్చు, మరొక్క శత్రువుని పీడించవచ్చు, కానీ పాండవులను మాత్రం ఉత్సాదనీయాః కౌంతేయాః సర్వే క్షత్రస్య మే మతాః. పాండవులను మాత్రం సంపూర్ణముగా నాశనము చేయటమే మంచిది అని నా ఉద్దేశ్యం. మొత్తం క్షత్రియులందరూ చేయవలసినటువంటి పని అది, పాండవులను నాశనం చేయటం. అదే నా అభిప్రాయం. ఇప్పుడు మీరు పాండవ వినాశాని కోసమని యుక్తి పన్నకపోతే, మీరేమైనా ప్రయత్నాలు చేయకపోతే ఇక మీరు నిస్సందేహంగా బాధపడవలసిందే. సమూలముగా పాండవులను నాశనము చేయటము కోసం ఇదే మంచి సమయం. ఇప్పుడు కనుక మనం ఆ ప్రతిక్రియ చేయకపోతే నలుగురిలో నవ్వుల పాలవుతాం అంటూ శకుని తన అభిప్రాయాన్ని చెబుతూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా.
నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక, హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.